సార్ రాజమౌళి గారు, బాహుబలి తర్వాత మహాభారతం తీస్తున్నట్టు వార్తలు వచ్చాయి. మీ కెరీర్లో మహాభారతం ఎప్పుడు మొదలవుతుంది? మీ మైండ్లో అది ఏ స్టేజ్లో ఉంది సార్?
అంటే నేను మొదలు పెడుతున్నానని నేను ఎక్కడ చెప్పలేదండి. అది నా నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పాను అంతే. బట్ అది ఫిక్స్ అయిపోయింది. జనాలు చాలామంది నేను ఎన్నిసార్లు క్లారిఫై చేసినా సరే నెక్స్ట్ అదే అని ఫిక్స్ అయిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా అడుగుతూ ఉంటారు. Probably that will be my last film అండి, maybe last series of films, that thing. And Mahabharatam అనేది ఎప్పుడు మైండ్లో వెళ్తూనే ఉంటుందండి. దానికి ఒక ఇదంటూ లేదు, ఒక లెవెల్ అంటూ లేదు. ఇరవై నాలుగు గంటలు వెళ్తూనే ఉంటుంది ఒక ఒక section of brain. It's going on అండి, షూటింగ్ is happening అండి. Baahubali web series shooting is happening.
Sir.
Exactly working days calculate చేయలేదండి, but will be shooting in December, maybe a little bit in January. January వరకు will be shooting.
Sir, triple R
చాలా ఎక్కువ వర్క్ ఉందండి విజువల్ ఎఫెక్ట్స్కి, but mostly to create a natural look, not to not to create a fantastic or extravaganza create చేయడానికి కాదు. To create more naturality we are visual ఎఫెక్ట్స్ని ఎక్కువ ఉపయోగిస్తున్నామండి. అది చాలా ఎక్కువ ఉంది కాబట్టి షూటింగ్ అయిపోయిన six months we are giving for the visual effects artist to come out with their output.
Sir Rajamouli గారు, త్రిబుల్ ఆర్కి సంబంధించి ఒక చిన్న ప్రెస్ మీట్ ఉందంటేనే నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి బాగా హైప్ వచ్చేసింది. అలాంటిది రాజ్ బాహుబలి తర్వాత రాజమౌళి గారి సినిమా అంటే డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ చాలా హైలో ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఆ ప్రెజర్ కానీ మీ వర్క్ వర్క్ మీద ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుందా?
లేదండి, అసలు నాకు ఎక్స్పెక్టేషన్ తాలూకు ప్రెషర్ నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదండి, ఇప్పుడు ఫీల్ అవ్వట్లేదండి. యాక్చువల్లీ అది స్ట్రెంగ్త్గానే ఫీల్ అవుతున్నా అండి. ఎక్స్పెక్టేషన్స్ జనాలు ఇంతమంది జనాలు మన సినిమా కోసం ఎదురు చూస్తున్నారు అన్నది అది అడిషనల్ బలం కింద ఫీల్ అవుతున్నాను తప్ప నేను ఏనాడు దాని ప్రెషర్ కింద ఫీల్ అవ్వలేదండి.
Thank you thank you అండి. Thank you. The Q and A is closed. Thank you.
Thank you.
Thank you.